ఇప్పుడు డీటెయిల్స్ మొత్తం తీసుకొని డిఎంహెచ్ఓ వాళ్ళతో కూర్చొని, సో ఎంత పర్సంటేజ్ మనకి ఇయర్ బై ఇయర్ ఈ టూ వీలర్ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి, సో అది ఒకటి చేసి ఆ టూ వీలర్స్లో ఎన్ని ప్రివెంటబుల్ యాక్సిడెంట్స్, సో ఆ డేటా కరెక్ట్గా ఉంటే ఇంకా కూడా మనం కొద్దిగా పబ్లిసిటీ ఎక్కువ కూడా చేయొచ్చు. సో ఈ ఎన్ఫోర్స్మెంట్కి, హెల్మెట్ ఎన్ఫోర్స్మెంట్ కోసం, సో అది ఒకటి చేయాలా. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు బ్లాక్ స్పాట్స్ మనం మోస్ట్లీ అంతా కూడా డిస్కషన్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి ఆల్రెడీ ఒకసారి మనం మీటింగ్ పెట్టుకొని ఇవి ఇవి బ్లాక్ స్పాట్స్, దీనికి మనం ఏమేమి రెమెడియల్ మెజర్స్ తీసుకోవాలనేసి దాని మీద నడుస్తూ ఉంది. సో ఎవ్రీ యాక్షన్ టేకెన్ కొద్ది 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 కొద్దిగా అవుతా ఉన్నాయి. సో దాని మీద ఎక్కువ డిస్కస్ చేస్తూ ఉన్నాం. బట్ ఇప్పుడు కొత్తగా వచ్చిన బ్లాక్ స్పాట్స్, సో ఇప్పుడు కొత్తగా వచ్చిన బ్లాక్ స్పాట్స్ దాని మీద కూడా సమ్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. సో అది ఒకసారి అనాలిసిస్ చేయండి. సో ఇప్పుడు బ్లాక్ స్పాట్స్ ఏమున్నాయో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొని, సో ఆ బ్లాక్ స్పాట్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు తీసుకున్న రెమెడియల్ యాక్షన్లో కవర్ అవుతున్నాయా లేవా, సో అవి కవర్ అవుతలేవు అంటే కవర్ కాని కూడా ఏమైనా కొత్తగా ఎమర్జింగ్ ఎమర్జ్ అయిన బ్లాక్ స్పాట్స్ అవి ఉన్నాయంటే సో దాన్ని నెక్స్ట్ మీటింగ్లో వాటి మీద డిస్కషన్ పెట్టు. సో అవి మీరు బ్లాక్ స్పాట్స్ ఏమైనా ఉంటే అవి ఇప్పుడు తీసుకొని సో దాన్ని నెక్స్ట్ మీటింగ్లో పెట్టండి. సో దానికి కూడా మనం ఏం రెమెడియల్ మెజర్స్ తీసుకోవాలనేసి కూడా.